బాయ్ అందరిని తీసుకొచ్చా స్కూల్లో? మేము స్కూల్లో పంపించేసి ఉండొచ్చు కదా. పంపించేసినారు కీర్తిని పంపించేసిన. కీర్తి ఉంటాను ఏడ్చింది పాపం. నాకేం తెలుసు వీళ్ళు ఉంటారని. గట్టిగా పట్టుకోబాకండి,
మా వాడు డాక్టర్ ఒప్పుకొని నేను చెప్తాను ఇప్పుడే.
అల్లుళ్ళల్లా
అల్లుళ్ళు అల్లా ఇద్దరు అంటే ఇద్దరు అల్లా అదే అడుగున్నాడు.
జాగ్రత్తగా చూసుకో అన్నాడు ఓడి బిడ్డ మీద నమ్మ మమకారం.
వీడియో పక్కన పెట్టావు.
సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నావాడా?
హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నాకు అల్లుడు పుట్టినప్పుడు తీసిన వీడియో అనమాట. బెస్ట్ మూమెంట్స్ అని చెప్పొచ్చు. అర్లీ మార్నింగే మా అన్న లేకముందే ఇట్లా నిప్పులైతే స్టార్ట్ అయ్యాయి. ఫైవ్ థర్టీకి బయలుదేరాము అని చెప్పి అన్నాడు. ఇంకా సిజేరియన్ కానీ నార్మల్ కానీ టూ అవర్ త్రీ అవర్స్ అవుతుందిరా, నువ్వేం టెన్షన్ పడకు, నేను వచ్చేస్తాలే పాపను తీసుకొని ఒకేసారి అని చెప్పాను. అంటే పాపను స్కూల్కి కూడా పంపించాలి కదా, సో లేపి రెడీ అయ్యే కాడికి టైం పడుతుంది, నువ్వేం కంగారు పడకు, ఈ లోపల డెలివరీ అయితే అవ్వదు అని ఖచ్చితంగా చెప్పాను. బట్ నార్మల్లో మనం చెప్పలేం కదా ఎప్పుడు ఏ ఎప్పుడు ఏమవుతుంది అని. ఇంకా నార్మల్ డెలివరీ అయితే అయిపోయిందనమాట. బాబు అయితే పుట్టిండు. ఇంకా నేనైతే రూమ్కి అయితే తీసుకొచ్చేసాను. కొద్దిసేపటికి ఆడ వెయిట్ అవన్నీ వేయించుకొని రూమ్కి అయితే తీసుకెళ్ళమన్నారు. ఇంకా నేను, మా అమ్మ, మా అన్న అయితే తీసుకొచ్చామన్నమాట. మా అక్క వాళ్ళు ఇంకా రాలేదు, అంత వేలో ఉన్నారనమాట. ఇంక ఈ లోపల మా వదిన అయితే వచ్చింది. ఇంకా పేషెంట్ తీసుకోవడానికి ఇలా వీల్ చైర్లోనే కదా తీసుకొస్తారు. ఇంకా వాళ్ళందరికీ డబ్బులు అయితే ఇవ్వాలన్నమాట. దేనికైనా సరే ప్రతి దానికి డబ్బులు అనేది ఇస్తూనే ఉండాలి. వాళ్ళు అడిగినా అడగకపోయినా మనకి పిల్లలు పుట్టారు కదా, సో హ్యా హ్యాపీయెస్ట్ మూమెంట్లో ఇస్తూనే ఉంటాం కదా. ఇంకా మా వదిన అయితే మా అమ్మ తీసుకొచ్చి నిదానంగా ఆ బెడ్ మీద అయితే పడుకోబెట్టింది అనమాట. చూడండి గలగలలాడే మా వదిన ఫస్ట్ టైం గమ్ముగా పడుకుందనమాట. ఫస్ట్ టైం అసలు తను మాట్లాడకుండానే ఉండదు, లోట లోట మాట్లాడుతూనే ఉంటది. ఇంకా ఇప్పుడే డెలివరీ అయింది కదా, పాపం మాట్లాడలేకుంది. సో చాలా సాడ్గా కొంచెం అన్ బాబు పుట్టిన ఆనందం అన్నీ ఉన్నాయి కలగలిపి. సో కామ్గా ప్రశాంతంగా పడుకోంది, రెస్ట్ తీసుకుంటుంది. సరే నేను వ్యాక్సిన్ అయితే వేయించుకోవడానికి దాని నుంచి రమ్మంటున్నారనమాట సిస్టర్లు. ఇంకా మా అమ్మని అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. పాప అయితే వీడియో తీస్తూ ఉంది. పాపని బ్యాగు అలా లంచ్ బాక్స్ అన్నీ తీసుకొచ్చేసాం అనమాట. ఇక్కడి నుంచే వ్యాన్ ఎక్కిద్దాము అని అదే రూట్ను పోతుంది అనమాట వ్యాన్ అయితే. ఇంకా మనవడు పుట్టేలాగా మా అమ్మ దాని నుంచి జాగ్రత్తగా ఎత్తుకో అట్లా చెప్తూనే ఉందనమాట నాకు. జాగ్రత్తలు అన్ని ఎవరైనా చూస్తారు, దిష్టి పోతుంది అట్లా. అంటే నాకు ఆడపిల్లలే, మా అక్కే ఆడపిల్లలే. సో మగబిడ్డ పుట్టాలని మా అమ్మ కోరిక. సో పుట్టాడు కదా, సో ఆమె అయితే చాలా హ్యాపీ అనమాట. ఎవరికైనా ఉంటుంది కదా, ఇప్పుడు అందరూ మగపిల్లలే ఉంటే ఆడపిల్ల కావాలనిపిస్తుంది, అందరూ ఆడపిల్లలు అంటే ఒక్క మగపిల్లడైనా ఉండాలనిపిస్తుంది. సో అట్లా అనమాట. ఇంకా మనం వచ్చేసి బరువు బాధ్యతలు ఇప్పుడైనా స్వీకరిద్దామని చెప్పేసి బాబుని తీసుకుని వెళ్తున్నాను నేను, అంటే వ్యాక్సిన్ వేయించడానికి అని చెప్పాను కదా. అయితే నాకు టెన్షన్తోనా హ్యాపీనెస్తోనా అంత చెమటలు అయితే పోతా ఉన్నాయి. ఇంకా మా అమ్మ అయితే తుడుస్తా ఉంది. ఇంకా కిందకైతే వెళ్తూ ఉన్నాము. పైన ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇచ్చారనమాట.
అంటే రూము. అప్పుడే పుట్టిన పిల్లల్ని ఎత్తుకోవాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి, డేరు ఉండాలి. అంటే ఆ స్టెప్స్ దిగడం కానీ అన్నీ జాగ్రత్తగా చేయాలన్నమాట. కొంచెం గనక ఏదైనా స్లిప్ అయినా సరే ఇంకా అప్పుడే పుట్టిన నెత్తురు ముద్దలాగా ఉంటుంది కదా వాళ్ళు బాడీ, అంటే మొత్తం బాడీ అంతా ఫామ్ అయి ఉండదు. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలి. వ్యాక్సిన్ వేయించేసి అదే హాస్పిటల్లో చిన్నపిల్లల డాక్టర్కి అయితే చూపించమన్నారు. చూపించేసి అప్పుడు మళ్ళీ రూమ్కి అయితే తీసుకొచ్చాను. ఇంక ఈ లోపల మా పిన్ని ఫోన్ చేసి కింద రామ్మా మేము వచ్చున్నాము అని చెప్పంటే రూమ్కి వస్తా ఉన్నారు మా పిన్ని వాళ్ళు.
రండి.
కూర్చోవచ్చు అంటే కొనుక్కోవాలి కొనుక్కొని
పడుకోవాలి ఉండకూడదు.
ప్రియాంక వాళ్ళు
వస్తున్నారు.
వాళ్ళు కలిసి వస్తారా? పంపించేస్తాను ఈరోజు.
కారు
వాళ్ళు ఇప్పుడు చెప్పారు.
కింద వేసిన
కారు
చెప్తా చెప్తా.
మూడు కేజీలు ఉన్నాడు అన్నాడు ఎప్పుడు ఎనిమిదో నెలలోనే.
అప్పుడు అప్పుడే అప్పుడే లావుకున్నాడే అనుకున్నాం, ఇమ్మి జ్వరం వచ్చింది తగ్గిపోయినాడే వాళ్ళు అంతేలే.
అందుకే
చెప్పులు వేసుకో, జిల్లుగా ఉంటాయి.
అసలు బలకం కూడా లేదు.
అరికాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సస్తా ఉన్నాం మేము.
ఉండు, నిప్పులు రావు, నిప్పులు రావు నాకు బియ్యం
చెప్పులు ఏమాడు జిల్లు కాళ్ళు ఇప్పుడు అరికాళ్ళు చెమటగా అట్లా ఎట్లా తిరిగేసి ఇప్పుడు అరికాళ్ళు మాటలు వచ్చేస్తాయి.
బాయ్ అందరిని తీసుకొచ్చా స్కూల్లో? మేము స్కూల్లో పంపించేసి ఉండొచ్చు కదా. డమ్మా కొట్టేనారు ఆనందం వల్ల. డమ్మా కొట్టేనారు ఆనందం వల్ల. ఎక్కడ ఎక్కడ లోపల పోదాం రాని వాళ్ళు కూడా. పాపం కీర్తిక ఉంటాననింది, నేనే పంపించేసా. మీరేమో ఇట్లా వచ్చేసారు. కీర్తి ఉంటాననిందా, నేనే పంపించేసా. నువ్వేమో పిల్లకాయలు తీసుకొచ్చా. ఏం చెప్పాడు మా ఆయన?
అరుణ్ చెప్తేనే తీసుకొని.
ఆహా, మా ఆయన చెప్పాడు పిల్లకాయలు తీసుకురమ్మనే. ఆయన కూతురు నీ మళ్ళీ లేదా? వస్తుందమ్మా వస్తుంది.
నన్ను వచ్చేసారు.
మేమే ఏడు గుడ్లే అమ్మా. కాదు కా, పిల్లకాయలను పంపించేసినారు, కీర్తిని పంపించేసిన. కీర్తి ఉంటానని ఏడ్చింది పాపం. నాకేం తెలుసు వీళ్ళు ఉంటారని. ఇప్పుడు ఇప్పుడు దాకా ఈడే ఉంది అమ్మి, నాతో పాటు తీసుకొచ్చా. నాతో పాటు తీసుకొచ్చా కీర్తి, కానీ వ్యాన్ ఇటు వస్తే ఇటు ఎక్కిచ్చేసా. చూసింది వచ్చి గిల్లేస్తుంది.
అది వదలలేక చెప్పాను చూడు, అది ఏంటో వచ్చేస్తుంది.
జరుపులానా
చలో దూది పెట్టుకోలేమే. దూది తేలేదు వాళ్ళు, తెస్తాం
ఇప్పుడు అన్నీ పోయి తెద్దాం అమ్మాయి.
ఉంది కదా.
ఇప్పుడు కొన్ని తెద్దాం పోయి, ఇప్పుడు కొన్ని తెద్దాం పోయి.
మీరు బయటకు వెళ్ళేసి వాడికి కావాల్సింది అప్పుడు టవల్స్, కాటన్ టవల్స్ రెండు
ఫ్యాన్
ఫ్యాన్ ఉబ్బా.
ఫ్యాన్ చలి.
ఏ కాదు తండ్రి, కాదు తండ్రా.
ఏయ్ గట్టిగా పట్టుకోబాకండి.
చేస్తాంలే. మా వాడు తాగితే ఒప్పుకొని నేను చెప్తాను ఇప్పుడే.
ఇక్కడ
కీర్తి కీర్తి ఇటు పట్టుకున్నది ఎర్ర నాగదాకుంటు మాదిరి నా నొస్తుంది ఇటు పట్టుకున్నది జామ కదిపడలేమా ఎర్ర బుగ్గలు.
అప్పుడు పట్టుకోకూడదు, వాళ్ళది చాలా స్మూత్గా ఉంటుంది కదా.
ఆడుకొచ్చినారంట.
మీరంతా టిఫిన్ తిన్నారా?
ఇడ్లీ ఉన్నాయి
నేను తిన్నాలే.
నేను అందరా భద్రా
కొనుక్కొని వాళ్ళకి ఆకలి
గంటకు ఒకసారి కొనుక్కుంటావా?
అక్క ఈ బెడ్ మీద మనుకోవాలి అమ్మాయి,
దీని మీద కొనుక్కో.
ఈ బెడ్.
ఆయన పిల్లలు
మనం ఎత్తుకొని పోవాలి ఆడికి.
ఈ బెడ్ ఎత్తుకోపోయినా
మూడు రోజులు బయట మూడు రోజులు ఏదైనా ఉన్నా లేకపోయినా మూడో రోజు మళ్ళీ చెకప్కి రావాలా.
అంతా కల్లా అందరూ అమ్మా ఏందమ్మా అంతా ఆడోళ్ళే ఉన్నారు, మగోళ్ళే లేరా? ఒక్కరు కూడా మగోళ్ళు లేరు.
వస్తున్నారు
వాడుండా దో నిన్ను నమ్మేసి పోతున్నా, నీ మీద చెప్పేసి పోతున్నా నేను, నీ మీద నమ్మకంతో అని చెప్పేసి వెళ్ళాడు వాడు.
కావాలి పిల్లకాయలు రాలేదమ్మా, అది అడగకూడదా?
నువ్వు ఉన్నావన్న ధైర్యంతో వెళ్తున్నాను అన్నాడు వాడు.
శైల రాకముందు ఏమన్నాను తెలుసా? ఒక్కదాన్ని అయిపోతుంది ఆ బిడ్డ
డెలివరీ ఇంత సడన్గా అవుతుంది అనుకోలేదు. ఎందుకంటే డాక్టర్ అమ్మ ఇంకా ఒక నెల రోజుల దాకా చెప్పుందనమాట టైము. పోనీ ఒక టెన్ డేస్ అయినా తర్వాత అయినా డెలివరీ అవుతుంది అనుకున్నాను. బట్ అవ్వలేదనమాట, చాలా తొందరగానే అయిపోయింది. ఇంక రైట్ సైడ్లో వచ్చి మా ఇద్దరు పెనమ్మలు అయితే వచ్చారు. స్ట్రైట్గా ఉండేది మా అక్క వచ్చింది కదా, ఇంకా ఆ పక్క వచ్చి మా అక్క పిల్లలు, ఇంక ఈ పక్క వచ్చి మా మేనత్త కూతురు అనమాట, ఫస్ట్ కూతురు. ఇంకా నలుగురు చేరారంటే ఇంక గమ్ముకుంటారా, ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటా ఉన్నారు. మా పిన్నికేమో రాత్రంతా కళ్ళొచ్చిందంట డెలివరీ అవుతున్నట్లు అట్లా. ఇంకా ఆమె ఎక్స్పీరియన్స్ చెప్తా ఉంది. మా అక్క వచ్చి ఏం చెప్తుంది, నాకు సిక్స్ సెన్స్ కొడతా ఉంది, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని మా అక్క ఏదో మాటలు చెప్తా ఉంది. అవి విందాం ఇప్పుడు.
డెలివరీ అయింది హాస్పిటల్లో ఇట్నే ఉన్నాం అందరం కళ్ళు డెలివరీ అయింది అని అన్నారు కానీ బిడ్డను మాత్రం చూడలా నేను, ఏ బిడ్డ అయింది చూడలా.
ఈ వచ్చి లేపేసింది కలస్తా
లేపేసింది.
అక్క మెత్తటి గుడ్డ చుట్టి ఇచ్చు కదా బిడ్డకి.
అది
మే ఇప్పుడు పోయి పరుపు అయితే తెద్దాంరా మనం, ఆడపడుచులం పాలాడే తెద్దాంరా, టిఫిన్ చేసేసి వెళ్దాం.
మేలైంది.
అయ్యో నేను
ఏమా ఒకదాన్ని ఇస్తే బాగుంది.
చెప్పు ఏడు పెట్టుకున్నా
తాకనీకుంటే పొద్దు పోతురా,
బాధ.
తాకనే బాక వాళ్ళు వాళ్ళిద్దరు మాత్రం తాకనే బాక.
తాకనిస్తే నీకు పొద్దుపోయేది.
ఏంది అంత
అదే జ్వరం వచ్చిందిలేమ్మ, జ్వరం వచ్చింది అంతే.
నాకు కూడా అది అనిపించింది. ఎనిమిదో నెలలోనే మూడున్నర కేజీ
ఇప్పుడు జిమ్మి ఇంకా ఒక కేజీ రెండు నెలలు ఉంది, రెండు నెలలు రెండు కేజీలు పెరిగితే ఏం చేసేది మే?
అప్పుడు ఒకరో పిండి తగ్గించేసిందిలే.
ఆపరేషన్ చేస్తారు ఏం కాదు చెప్తాను అని కూడా అన్నాను.
ఎత్తుకునేసిందా?
ఇలికి ఇలికి రే ఉరికేస్తున్నారు ఇలికి.
నీ కొడుకు
నాకేం జరగదు అన్నాడు కూడా.
బాగా అయిపోయింది. కొడుకు వచ్చిందా?
బా వాడు అన్నదాన్ని ఫీల్ అయిపోతున్నావు బా నువ్వు. దాని నుంచి ఎన్నిసార్లు చెప్తున్నావు నువ్వా?
పిల్లలు లేదా మాత్రం
అదే
అల్లు అవును అల్లుళ్ళల్లా
కొడుకున్నాడు నిన్న కాదు.
అల్లుళ్ళు ఊరు అల్లా, ఇద్దరు అంటే ఇద్దరు అల్లా కొడుకు అడుగున్నాడు.
అదే
జాగ్రత్తగా చూసుకో అన్నాడు వాడి బిడ్డ మీద నమ్మ మమకారం.
అమ్మా ఏమి ఆపేసి అప్పుడు నవ్వుకుంటున్నాడు.
వాడు నాకు ఎన్నిసార్లు చేశాడు తెలుసా?
నువ్వు కూడా మీ అమ్మ మీ నాయన లాగా అమ్మ అమ్మ వాడివా?
హాస్పిటల్ కూడా డబ్బులు ఇచ్చేది వాడు.
మా
మనకు కావాలంటే పెట్టుకోమని
మా నేను చీకడతా ఎన్నిసార్లు ఫోన్ చేయన్నాడు ఈరోజైతే. ఇంకా రాలేదేమే రాలేదేమే నువ్వు ఇదే అంటే వాడికి తత్తర పుట్టింది.
ఆరు లీటర్ నీళ్ళు తాగుతున్నాను.
భయం ఒక్కడైపోయినాడు, భయం పుట్టిందిలేమే.
ఆరు లీటర్ నీళ్ళు తాగాలి.
వాడికి ఏమైనా తెలిసిన వాళ్ళు కొంచెం ఉండాలా అని
నీళ్ళు తాగు మళ్ళా మేడం.
అన్ని ఏమైనా చేయొచ్చు అన్నారు.
అసలు ఆరు లీటర్ నీళ్ళు తాగాలి.
మాయ్
అమ్మి మే చెవులు అల్లుకోనులా,
చూడు వాళ్ళ అమ్మ చూడు.
మాయ్ తిన్నావా ఇడ్లీ?
చెవులు అల్లుకుంటామే.
తిను పోమే.
రాచా గీత తిందురా.
మే దాని సైజు చూడబాకు, నల్లంగా ఉంది.
కందిపోతాడంట.
భలే దానివి.
వడ కొనుక్కోవచ్చు, ఏం తింటారని. మిరపొడి ఆడ అమ్ముతుంటారు కదా, ఆ మిరపొడి కోసం వడలు తీసుకున్నది కొన్ని.
ఆహా
ఆ మిరపొడిలో కూడా ఎత్తుకోలే ఇన్ని ఏమో వాడికి వేడవుతుందని ఇడ్లీ తిన్నది, ఒక వడ తిన్నది.
ఏదన్నా ఒక గుడ్డ అమ్మ.
మైరా తిందు.
అలా మరీ జాస్తి ఉంది కోప.
అంతే, మేమే అందుకే ఎంత పడుకునింది, అందుకే ఎంత కళ్ళు అయింది.
ఓమే పాత గుడ్లు కాంచిన కొడుకు ఉన్నాయి నా కాడ, ఆ పిల్ల తెచ్చి పెట్టుకొని ఉండదు, బీరులో పెట్టుకొని ఉండదు మా ఇంట్లో మాకుది.
ఎందుక?
అది పిచ్చిది మా పిల్లకాయల గుడ్లు అంటే దానికి పాత గుడ్లు ఇయ్యాలక్క, ఫస్ట్ పాత గుడ్లు వేయాలక్క.
మరి మర్చిపోయినా అమ్మి
అందుకే నేను చెప్పింది ఎవరన్నా పాత ఉంటారు.
కాంచిన హైదరాబాద్ పోవాలమే, ఆ పిల్ల తెచ్చుకునిందమ్మ, తెచ్చి బీరువాలో కవర్లో పెట్టుకొని ఉన్నది అది.
సరేలే, చేస్తాడు ఫోనా?
ఉంటే.
వస్తున్నాను అన్నాడు ఇంటికి.
అమ్మా కూర్చోమే.
కాదు, చేసినాడంట ఫోనా.
మాయ్ మేము అమ్మని కూర్చొని తింటది.
వస్తాను. చేతులు
మేము వచ్చేది వాళ్ళకి తెలియదు.
ఉండైతే వస్తుంది ఏమో నిప్పులు వస్తాను వస్తుంది మేము తిన్నాను.
నిదానంగా
అదైతే బాగుంది కిందకి.
గీతు అమ్మ తింటాడు.
ఆయన అరలేట్లా
కొంచెం దాకా ఇంటికాడ తెచ్చయ్యా.
ఇంటికాడ నుంచి ఇడ్లీ తెచ్చా, వడ ఉంటే కొన్నా.
తాగితే కాసు
తాగుతా మేము తాగుతా.
మిరపొడి కావాలి.
కొంచెం తాగుతా.
దోశ పిండది ఇంకోడు గబ గబ రమ్మన్నాడు, ఎన్నిసార్లు ఫోన్ చేస్తాడా? ఇంకందుకనే ఇడ్లీ పెట్టేసి ఆ ఇడ్లీ పాత్రలోనే అన్నం పెట్టేసి పాప లంచ్ బాక్స్కి అట్లా చేసిన.
ఏమన్నా దేవుడు ఉన్నాడు.
కింద దాంట్లో కూర్చోబాకమ్మా. ఇది ఇది కదమ్మా, అది అమ్మాయి సాలదు కదా పెట్టకి, అన్ని సాలదు కదా, తింటే కదా ముందు పెట్టాలా?
అది ఎత్తుకుంది
సైడ్
ఆ, అది కొంచెం ఇబ్బంది
సైడ్ గుచ్చుకుంటా సూది అటాని కుడుతుంది.
అమ్మా దీంట్లో నెయ్యి వేసినట్టున్నారు ఈ పొడిలో, నెయ్యి వాసన. ఫస్ట్
చూసుకో తిను.
వీడియో పద్నాలుగు పెట్టారు.
ఏంది?
సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నావాడా?
అమ్మా ఫస్ట్ నాకు చేసినాడమ్మా మా అన్న, నా కొడుకు పుట్టాడని నాకు చేసినాడు ఫస్ట్. తర్వాత కదా నీకు చేసింది అమ్మాయి.
తర్వాత నేను చెప్పాను మళ్ళా.
కాదు, ఫస్ట్ నా నువ్వు నాతో మాట్లాడు.
బిజీ వచ్చిందా?
ఇంటికి వెళ్ళా చేస్తాను.
నేను ఫస్ట్ ఎగ్జామ్
ఎట్టైనా ఫస్ట్ నాకే చేసింది. దేవుడు కూడా ఖండించాడు. అయింది బిజీ వస్తుంది ముందు చిన్న చెప్పేసి
ఫోన్ చేసుకోకపోతాడు.
మామిడికాయ పచ్చడి ఏం చేశా?
ఎండ వస్తుంది.
నేనేమన్నా నిప్పులు కదా స్టార్టింగ్.
కొద్దాం.
కాసేపు ఉన్నా పోమే.
ఏంది వాడికి అవసరమే? పాలాడే పాలాడి పిండి అయిన పాలాడుతో పోయి దొరికా.
మా అన్ని ఉన్నాయి, పాలడీలు ఏం చేస్తావు?
అన్ని అక్కడ ఇంటిలో ఉన్నాయి.
చెవలకి చెవులకు పెట్టుకునేది అవి కట్టుకునేది కావాలా?
మేనత్తలు పోయి ఎన్ని పాలాడు ఎత్తుకోమంటున్నారా? తెచ్చించటడా?
పిలవబాకండి చెప్తుంది. మీ- మీ మామ ఇంటి సట్టోడు బాగుల్లా, ఇంటి చిన్న సట్టోడు.
ఆపు.
సైజ్ సరిపోతాయి. దానికంటే
అంటే చెట్టు కదా పెట్టుకుంటారు. అదే
అది వాటర్ పేలవదు, వాటర్ స్మూత్గా ఉంటుంది.
ఇది మాయ్ అమ్మాయి
ఉందంటే ఇంటి దగ్గర
ఇంటి దగ్గర ఉన్నప్పుడు కావద్దా? రెడ్ తీసుకున్నది
నీకు వాటర్ పేలవదు ఉంది, వాటర్ పేలవదు. అది బేబీ టవల్ లాగా వస్తుంది, క్యాప్ వచ్చేది బేబీ టవల్.
అవును, వాటర్ పేలవదు, మళ్ళీ పెద్ద సమస్య దాంతో. ఆల్రెడీ దీంట్లో పడుకోబెడతాం కాబట్టి
ఇదైతే నూట ఇరవై, ఇంకోటి ఉంది రెండు వందలు.
రెడ్ తీసుకో, అది తీసుకో మా మాపుడికి రెడ్ మా మూతగా మూత తీసుకో దానికి
అంటే అసలు సైజులు లేవు, అందువల్ల చెప్పింది అమ్మాయి, నాకు చెప్పలేదు.
చాలా ఒక ఇంకోటి
నీ నేను చెప్పేదినమ్మా, ఎవరే అడిగింది, నేను ఇసిరేసాను అన్న దిగలేక బండిలో నుంచి రబీది పట్టుకొని అక్కడ
ఉంది
నేను చెప్తే
సన్నగా ఉంటాను. ఇంకా చిన్న లేవా?
చూసి ఇంకేం చిన్నయ్యి.
వీడియో చేసేదానికి అంతే కదక్క.
నీ పాటికి నీ నీ బీరా
చూడాలి నేను ఎప్పుడు అలాంటి
అట్లా పెడితే ఏమవుతుంది?
ఇంకా వేరే మోడల్ ఉందా? ఇంట్లో ఒకటి తీసుకోండి, ఒకటి ఒకటి కాదు, రెండు యాభై సరిపోతుంది. రెండు లక్షలు తీసుకున్నాము. ఎంత ఆ మోడల్లో తీసుకో, ఆ మోడల్లో రెండు తీసుకో.
మోడల్ అంటే
రెండేనా మోడల్స్?
ఎక్కువ దూర్చేదానికంటే ఇట్లా తీసుకుంటే
అవును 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 అవును, కూర్చో తిరిగిపోతుంది మనకి. అప్పుడు తీసుకో కావాలి.
ఈ రెండు తీసుకో. ఆ రెండు చాలా ఇది ఇట్లా తీసుకుంటే
ఇవి కూడా పెద్దవి అనిపిస్తున్నాయి.
రెండు ఇచ్చారు వాడతారు మనకి. ఇయో తీస్తున్నాను అన్నయ్య, ఇదిగో తీసేస్తున్నాను.
తీసేసేయి. గ్రీన్.
మా అవి మూడు తీసేవా?
అవి మూడు.
ఇంక రెండు తీసుకో చాలు.
అవి మూడు ఆ, చాలా తీసేయి.
చాలు. డ్రై డ్రై
బాగుంది, తీసుకో, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది కలర్.
అందరూ కనిపిస్తాను. ఎక్కడికి ఎప్పుడే ఎందుకు వాడతారా? ఎప్పటి నుంచి వాడతారమ్మా?
అవును, బాలింతలు వాడేది.
పుట్టింది ఇప్పుడు పది పది రోజులు ఆగిన తర్వాత వాడతారంట. ఇవి
తీసుకెళ్తారు. ఏమంటే నేనేం చేసేదా? నేను మా ఓ ఆహా కాదు,
పసిపిల్లకాయలు వాడేది.
మా ఓన్ సమాధానం చెప్పాలి కదా. వాడతారమ్మా దాంట్లో ఇంకో వస్తువు వేసుకోవచ్చు.
పుట్టిన వెంటనే బాలింతకు వాడేది.
ఆ, ఆ, తెలివిగానే ఉంది. ఏంటంటే పోయిన తర్వాత నేను చేపిస్తా. బయటకు వస్తున్నా, ఇంకేదో కావాలంటే కవర్ కావాలి. ఆ, నేను పోతాను, చేపిస్తాను.
తీసుకో.
సరే సరే.
నువ్వు తీసుకో.
బయట ఉన్నాయా?
అమ్మా, ఇది వద్దులే, ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు.
సోపులు ఏం వాడొద్దన్నారు కదా.
పోస్తారు.
చిట్టి ఆముదం దేనికి?
పిల్లలకి ఇస్తున్నారు. అందుకే కదా మరి.
ఉచ్చున పిల్లలకు ఉచ్చున్నా.
రాస్తారు, పొట్టకు రాస్తారు, తలవకి రీమోషన్ అవ్వడానికి.
ఇదేందక్క?
ఇదేంది ఇక్కడ సాంబ్రాణి? అల్లం ఈ సాంబ్రాణి ఎంత?
బిడ్డకి వేయడానికి అమ్మా అది.
అంటే మనది మామూలు వేరా?
మామూలుగా వేరే, పూజకి పూజకి ఇంట్లో వాడతారు కదా, అది వేరే. బిడ్డకి వేయడానికి మంచిది వేస్తారు.
బిడ్డకేయడానికి ఇది. ఆహా.
ఇదేందక్క?
కస్తూరి అమ్మ, బిడ్డ బాలింతకి వేయడానికి ఇది. బాలింతకి ఇది బాలింత
ఆ, ఇది దేనికి వాడాలా?
సరేనా? పాలు పట్టడానికి బాలింత తమలపాకులు పెట్టి ఆ మొత్తం ఒకసారికి ఒక రెండు మూడు తమలపాకులు తీసుకొని దాంట్లో వేసేసుకొని నవలి నవలి చేసేయండి.
దేంట్లో వేసుకుని ఉండాలా? దీంట్లో ఉండేది మొత్తం వేసేయాలా?
ఒక తమలపాకులు ఇది.
అంతే. నవలి ముందు ఇది ఇది
ఇది గుండె పడిపోతుంది కదా గోటికి.
వాటికి బిడ్డకు రాయొచ్చు. నాలుగు కూడా రుద్దుతారు.
నాలుగు మందం చేస్తుంది కదా, అట్లా సాది నాలుగుకి.
చేసిన రాయొచ్చు. ఇది కూడా దానికి, ఇది అయితే నాలుగుకి. ఇది కూడా ఇది వస. అప్పుడు మీరు కాల్చి కూడా చేసుకుంటారు కొంతమంది, దంచి కడుపుకి వేస్తారు కదా నైలు.
ఆ, అవును అవును.
ఇది కూడా అదే వేయించి పొడి చేసి పెట్టుకోండి. అప్పుడప్పుడు ఒక చిటికెడు గిన్నెలో కలిపి
ఇది నిదానం తీసుకున్నావే.
తీసుకెళ్తారమ్మా.
తీసుకెళ్తారు, తీసుకెళ్ళి వేయించి పొడి చేసి పెట్టుకోండి.
ఇప్పుడే ఎందుకు మొత్తం పాటు చేసేసుకుంటారు
పాడే అవుతాం.
సరే.
ఇంకా పది రోజులు పురుడు తీసుకెళ్తారు.
ఇది కస్తూరి పసుపా?
కాదమ్మా, ఉచ్చుపొడి ఉచ్చుకేస్తారు కదా.
ఉచ్చుపొడి మనం చేసుకుంటాం నాది అంటే ఇల్లు కూడా తయారు చేసి అట్లా
సరే, ఇమ్మంటారా వస్తువులు?
ఏమంటారు? ఉచ్చుపొడి
ఎంతక్క?
అరవై రూపాయలు అమ్మా ఒకటి.
ఉచ్చుపొడి పురుడు అయిపోయినా కదా ఉచ్చుపొడి కావాలా? సో అమ్మ చేయించుకుంటుందా? రెండు జాగ్రత్తగా చేయించుకుంటారు. ఒల ఒల ఎన్ని వేసా
సరే, ఇవి వద్దులేక, వీటి వరకు ఇచ్చేసి
ఈ ఒల ఒల కావుతా ఉచ్చుపొడి పురుడు చిన్న
లేదక్క, వద్దక్క ఇది.
మే ఇద్దా ఒల ఒల కదా ఉచ్చుపొడిలో ఎన్ని కలుపుతారా కదా?
ఉచ్చుపొడిలో మారుతుంది.
ఇవన్నీ వాళ్ళు యాడ్ చేసుకుంటారు
కుండకు
వేయించి కూడా పొడి చేసుకోండి. మామూలు డెలివరీనా ఆపరేషనా?
మామూలు డెలివరీ.
అవును, ప్రస్తుతానికి తీసుకొని తర్వాత ఏది వాడతారో అప్పుడు ఫిక్స్ అయిపోయి అప్పుడు
అదే చిన్న దానికి నా చిన్న దానికి.
ఇది కూడా చిన్నగా ఇస్తుంది అక్క. చేస్తారులే, సాయంత్రం పోయి చేస్తాను.
అయ్యా మా మా అల్లుడిని జాగ్రత్తగా చూడండి.
అబ్బా
పడుకోండి, మంచిగా బాబా మామ.
జాగ్రత్తగా చూసుకోండి మా అల్లుడిని. వస్తున్నారు
వాడి మేలంతో
వాళ్ళు మేలంతా రమ్మని చెప్పు.
వాడి మేలంతో రమ్మని చెప్పరా చిన్నోడా.
మేనమావలు మేనమావలు వచ్చేసారు.
ఈడే
ఏయ్
ఫోన్ ఫోన్ చేస్తే ఏం చేస్తా?
ఎట్టున్నాడమ్మా, ఎట్టున్నాడు మేనల్లుడు? అయ్యా బాగున్నాడా?
మామూలు కంటే లావు ఉన్నాడు అన్నమాట.
నేనైతే వస్తానన్నాను.
చెయ్యా అది
పెద్ద కూర కావాలి, చిన్న కూర కావాలి.
అది చెయ్యి.
కాదు, వాళ్ళ ఆయన సరే లావుకున్నాడు, ఓడు
వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏం కాదులే నాయన, ఇంటికి పోతా మందులు.
అప్పుడే.
కూరగాయల మార్కెట్ అరకాలు చిన్న పిల్లకాయలకి ఎత్తి లోడు
అక్కడ
అరకాలు.